హాయ్ మచా అందరికీ, welcome to BVS CELL WORLD Pattikonda. మన దగ్గరికి సెకండ్ హ్యాండ్ న్యూ స్టాక్ వచ్చింది. ఏ మొబైల్స్ ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం లేదా ఒకసారి తెలుసుకుందాం. ర్యామ్ ఏంటి, ఇంటర్నెట్ ప్రైస్ ఏంటి ఒకసారి చూసుకుందాము. Oppo Reno 10 5G, 8 GB RAM, 256 GB, brand new condition, curve డిస్ప్లేతో వస్తుంది. మీకు ఇది కేవలం అంటే కేవలం 16,000 రూపాయలకే వస్తుంది. విత్ పౌచ్ గ్లాస్ సహా ఫ్రీగా వస్తుంది. ఇన్స్టా మరియు యూట్యూబ్లో చెప్పిన ప్రైస్ ఫిక్స్ రేటు, బార్గెన్ చేయకండి. బార్గెన్ చేస్తే అది రేట్ వేరే ఉంటుంది, ఎక్కువ చెప్పి తగ్గించడం జరుగుతుంది. Okay, Oppo A79 5G, 8 GB RAM, 128 GB. మీకు ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం 11,000 రూపాయలకి పౌచ్ గ్లాస్ వేసి ఇవ్వడం జరుగుతుంది. Redmi Note 14 5G, 8 GB RAM, 128 GB. ఇది వచ్చేసి brand new condition, recent mobile. కేవలం అంటే కేవలం 14,500 లేదా 14,200కి పౌచ్ గ్లాస్ వేసి ఇవ్వడం జరుగుతుంది. నథింగ్ ఫోన్ లాస్ట్ టైం తెచ్చాము, అది కూడా అయిపోయింది. మళ్ళీ కొత్త ఫోన్ వచ్చింది, నథింగ్ 2A, blue colour వస్తుంది మీకు, something like that, black colour ఇది. నథింగ్ 2A mobile వచ్చేసి కేవలం అంటే కేవలం 16,500కి పౌచ్ గ్లాస్ వేసి ఇవ్వడం జరుగుతుంది. Vivo Y58 5G, 8 GB RAM, 128 GB. ఇది కేవలం 14,200కి పౌచ్ గ్లాస్తో వచ్చేస్తుంది, brand new condition. Vivo V29e, 8 GB RAM, 128 GB. ఇది వచ్చేసి మీకు కేవలం అంటే కేవలం 17,500 రూపాయలకే బ్రాండ్ న్యూ గ్లాస్ పౌచ్ వస్తుంది. కర్వ్ డిస్ప్లే గ్లాస్ ఇది, అది కూడా ఫ్రీగా వచ్చేస్తుంది. అలాగే వివో V40, చాలా మంది V40 కావాలని అడిగారు. వీడియో చూసి వెంటనే వచ్చి తీసుకుంటే purple colour, number one condition, just 1 or 2 months mobile, 8 GB RAM, 128 GB. మీకు కేవలం 25,500 రూపాయలకే పౌచ్ గ్లాస్ సహా ఫ్రీగా వస్తుంది. Vivo T2 Pro 5G, 8 GB RAM, 256 GB. ఇది వచ్చేసి మీకు పౌచ్ గ్లాస్ ఫ్రీగా వస్తుంది. 17,200 రూపాయలకే పౌచ్ గ్లాస్ వస్తుంది. Vivo V29 5G, 8 GB RAM, 128 జీబీతో వస్తుంది. Blue colour, brand new condition. మీకు ఇది కేవలం 17,700 రూపాయలకే పౌచ్ గ్లాస్తో వస్తుంది. ఓకే, అలాగే Moto G54 5G, 8 GB RAM, 128 GB. ఇది ఆఫర్ ప్రైస్ కేవలం 10,300 రూపాయలకే పౌచ్ గ్లాస్తో ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ ప్రైస్ 10,000 చిల్లర్లే, 10,000 రూపాయల్లోనే 5G mobile ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. Vivo V25 Pro, curve display, just చిన్నగా దగ్గరకు వచ్చి చూపిది, చిన్నగా డిస్ప్లే దగ్గర లైట్గా క్రాక్ వచ్చింది, అందుకోసమే ఇది ఆఫర్ పెడుతున్నాం. కేవలం 13,000 రూపాయలకే curve display, 12 GB RAM, 256 GB. మీకు ఇది పైన మ్యాట్ వేసుకొని కూడా వాడుకోవచ్చు, లేదా సింగిల్ టచ్ మార్చుకొని వాడుకోవచ్చు. ఇది బాగా నీట్ కండిషన్ అంటే 20,000 వరకు అమ్మగలము. ఇక్కడ లైట్గా క్రాక్ ఇచ్చినందుకు కేవలం 13,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. 5G mobile, 12 GB RAM, 256 GB, Vivo V25 Pro. వీటితో పాటు మనకి ఇంకా చిన్న ఫోన్స్ కూడా ఉన్నాయి. ఇవి కేవలం 4,000, 4,500, 5,000 లోపల వచ్చేస్తాయి. ఈ ఫోన్లో కూడా ఉన్నాయి.
అలాగే మన దగ్గర కొత్త ఫోన్ కూడా ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి కొత్త ఫోన్లకి. దసరా దీపావళి ఆఫర్. ఏ మొబైల్ అయినా కొనండి, pouch, glass, Bluetooth, cable protector, PUBG gloves, mobile holding స్టాండ్తో వస్తాయి. మంచి ఆఫర్ ఇస్తాం, బెస్ట్ ప్రైస్కి ఇస్తాం. ఆన్లైన్ కంటే తక్కువ ధరలకి దొరుకుతాయి, లేదా ఆన్లైన్ ధరలు కూడా దొరుకుతాయి. ఎంత దూరం ఉన్నా పర్లేదు, మనకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే పార్సల్ చేయడం జరుగుతుంది. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. Thank you for shopping. Like, share, subscribe.